కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది లోపలనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు అయితే మేము ఎక్కడ కూడా చెప్పలేదు, ఏడాది లోపల 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తామని అయితే శ్రీధర్ బాబు చెప్పారు. దీని కౌంటర్గా ఈరోజు అయితే ఓయూ జేఏసీ నేత జనార్దన్ అయితే ఒక ప్రదర్శన అయితే ఇక్కడ పెట్టినట్టు కనబడుతుంది. అసలు ఏందన్న ఇదంతా ఏం జరుగుతుంది? ఇదంతా ఫోటోలు ఎందుకు పెట్టిర్రు? మళ్ళా ప్రతిసారి కూడా మీరు ఫోటోలు పెడుతున్నారు కానీ అక్కడ అధికారులు ఏమాత్రం కూడా స్పందిస్తలేరు.
విషయం ఏంటంటే ఈరోజు రెండు అంశాల గురించి చెప్దాం అనుకున్నాం. మొట్టమొదటి అంశం, పార్లమెంటులో 70 ఏళ్ల తర్వాత రాజ్యాంగం పైన ఒక సుదీర్ఘ చర్చ జరపాలని ప్రతిపక్షాలు దేశమంతటా అధికార పక్షాన్ని అడిగినాయి. అడిగినందుకు వాళ్ళు కూడా ఓకే అని చర్చకు ఒప్పుకున్నారు. ఇది వాళ్ళ చర్చకు ఒప్పుకున్నటువంటిది. ఇక్కడ మోడీ గారు ఇది చూడండి, ఇది మంచిగా చేయండి. ఇది 16, 17న రాజ్యాంగం పైన సుదీర్ఘ చర్చ అన్నమాట. రాజ్యాంగానికి ఏ విధంగా అమలు చేస్తున్నారు ఎట్లా అనేటటువంటిది. దాంట్లో ఏంటంటే రాజ్యాంగానికి ఒక మౌలికమైనటువంటి ఒక సూత్రం ఉంటుంది, ఒక బేసిక్ స్ట్రక్చర్ అంటారు. దీనిపైన ఎన్నో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు వచ్చినాక ఒక బేసిక్ స్ట్రక్చర్ అనేది దానికి ఒక రూపకల్పన వచ్చింది. ఇది బేసిక్ స్ట్రక్చరు, ఇది మౌలికమైనటువంటి నిర్మాణం అనే దానికి ఒక డెఫినేషన్ అనేది దక్కింది. దాన్ని ఏదైనా రాజ్యాంగాన్ని మార్చేటప్పుడు అది మార్చకూడదు, అది చాలా కీలకమైనటువంటి ఆత్మ అనేది అందులో ఉంటుంది. ఈ రిజర్వేషన్ ఫండమెంటల్ రైట్స్ను ఎంపవర్ చేస్తూ వీళ్ళకు ఉన్నటువంటి ఈ ఆర్టికల్ 17 ద్వారా కుల నిర్మూలన ఏదైతే వివక్ష ఉంటుందో అదన్నీ పోవాలని చెప్పేసి, అన్టచబిలిటీ అన్నీ వాటి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఈరోజు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా రిజర్వేషన్స్ని ఇచ్చి ఉద్యోగాలలో అవకాశాలు కల్పించి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పినటువంటిది రిజర్వేషన్స్. అందులో దానికి అనుగుణంగా రాష్ట్రాలు రకరకాల రిక్రూట్మెంట్లో రకరకాల జీవోలు తీసుకొస్తాయి. ఇవన్నీ కూడా రిజర్వేషన్స్ను ఒక ఉన్నతంగా ఇంప్లిమెంట్ చేయడం కొరకే. ఉన్న రిజర్వేషన్స్ ఇంకా మంచిగా ఇంప్లిమెంట్ చేసి మంచి ఫలితాలు వచ్చి ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి కుల వివక్షత పోతూ అణగారిన వర్గాల జీవితాలు బతుకుమారేటటువంటి చేసేటటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏం జరిగిందంటే 12 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 వస్తే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు సెలక్షన్ చేసే క్రమంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తున్న 55 జీవోని తీసేసి 29 జీవోని తీసుకొచ్చారు. ఈ 29 జీవో అనేది రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నటువంటిది, మౌలిక సూత్రాలకు విరుద్ధమైనటువంటిది, బేసిక్ స్ట్రక్చర్ను అసలు అవహేళన చేస్తున్నటువంటిది. కాబట్టి ఒక తెలంగాణలో కాంగ్రెస్ వస్తే రాజ్యాంగానికి ఇంకొక కాపలా లెక్క ఉంటారు అనేటటువంటిది, ఇక్కడ రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ అనే దేశం మొత్తానికి కూడా ఒక దిక్సూచిగా ఉంటుంది అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్రంగా ఉండి కాంగ్రెస్ని పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు 29 జీవోని తీసుకొచ్చి రిజర్వేషన్ అని ఎత్తేసిండు. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ గడ్డ మించి వెళ్ళిపోతున్నటువంటి రాజ్యసభ కానీ లోక్సభ సభ్యులు కానీ అందరూ కూడా రెండు సభలలో ఉన్నటువంటి ఎంపీలందరూ ఈ రాజ్యాంగం పైన జరిగే చర్చల్లో పాల్గొని తెలంగాణలో 29 జీవోని తీసుకొచ్చి రిజర్వేషన్ లేకుండా కొట్టేసి తుంగలో దొక్కేసి బతుకులు ఆగం చేస్తుర్రు, దళితుల జీవితాలను ఆగం చేస్తుర్రు, రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు అనేటటువంటిది చర్చలో చెప్పాలి అని ఉద్దేశంతో మేము ఈరోజు అందరికీ కూడా లెటర్లు రాయడం జరిగింది. ఎంఐఎం ఫ్లోర్ లీడర్కు, ఆ తర్వాత లోక్సభ మెంబర్కు అసావుద్దీన్కి అయితేంది, అక్బరుద్దీన్కి అయితేంది, ఇంకా మిగతా పార్టీల వాళ్ళందరికీ కూడా, ఇక తమ్మినేని వీరభద్రం సిపిఐ సెక్రటరీ గారికి, ఇట్లనే ఇక్కడ ఉన్నటువంటి వారి అందరికీ కూడా రకరకాల సభ్యులకు, అయ్యో ఈడ మన ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి బీజేపీ గారికి, అన్ని పార్టీలకు కూడా లెటర్లు రాయడం జరిగింది. వాళ్ళకు కూడా రేపు వెళ్ళి అందరికీ కలిసి ఇస్తాము. వీళ్ళందరూ కూడా అసలు పార్లమెంట్లో మాట్లాడాలి, 29 జీవోని ఎత్తేసేటట్టు కృషి చేయాలి. రాజ్యాంగానికి ఏదైతే విఘాతం కలుగుతుందంటున్నారో ఆ విఘాతాలు లేకుండా రాజ్యాంగాన్ని ఉన్నదున్నట్టు ఇంప్లిమెంట్ చేసేటటువంటి కార్యక్రమానికి పార్లమెంట్లో శ్రీకారం చుట్టాలని కూడా మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్ని ఫోటోలు కనిపిస్తున్నాయి కదా.
సరే అన్న, ఇప్పుడు ఇదంతా చెప్పిర్రు ఓకే, మరి గీళ్ళ ఫోటోలు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఏదైతే పదవులలో ఉన్నారు కదా, స్పెసిఫిక్గా వీళ్ళ ఫోటోలు ఎందుకు పెట్టిర్రు మరి?
వీళ్ళందరూ కూడా గతంలో మాకు ఎన్నికలప్పుడు వచ్చి వివిధ రకాలుగా నిరుద్యోగుల దగ్గరికి వచ్చి హామీలు ఇచ్చినటువంటి వాళ్ళు, మాతోటి భుజం భుజం తట్టి తిరిగినటువంటి వాళ్ళు, మేము వాళ్ళు ఒక్కనే ఛాయలు తాగినటువంటి వాళ్ళము, ఒక బాటిల్ నీళ్ళే ముగ్గురు నలుగురం తాగినటువంటి వాళ్ళం. ఇగో ఈయన ఉన్నాడు బల్మూరి వెంకట్ గారు, ఈయన నిరుద్యోగుల పక్షానని పోరాడుతున్నని చెప్పి అప్పుడు పోరాడిండు. గ్రూప్ 1 క్యాన్సిలేషన్లో ఒక అతను కేసేస్తే ఈయన దగ్గరుండి దాన్ని చూసుకోవడం జరిగింది. నరసింహరావు గారు అడ్వకేటు కేసేసి రోజు ఆయన మెన్షనింగ్లో ఉంటే ఈయన డబ్బులు పెట్టుకొని వీళ్ళు కొద్దిగా ఉన్నోళ్ళు కదా, ఇంకా ఈయన కొద్దిగా పెట్టుకొని గిరిధర్ రావు వాళ్ళందరూ కూడా రావాలని చేసినటువంటి వాళ్ళు, వీరికి ఎమ్మెల్సీ వచ్చింది.
ఓకే.
ఈయన శ్రీధర్ బాబు గారు, ఈయన మొన్న ఒక వీడియోలో చెప్పిండు. ఏం చెప్పిండంటే TV9 డిబేట్లు అనుకుంటా, నేను మా ప్రభుత్వం ఎక్కడ కానీ ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తుందని మేము చెప్పలేదు, అది తప్పు అని చెప్పిండు. మరి ఈయనకు మంత్రి పదవి వచ్చింది. అసలు వీళ్ళని అప్పుడు దేకినోళ్ళు లేరు. ఈయన కోదండరామరెడ్డి ఉన్నాడు, ఈయన అప్పుడు లేస్తే కొలోలకై కొట్లాటని చెప్పేసి కేసీఆర్ ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు ఉన్నాయి, అలా నలుగురికి పోతే మనకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. మేము బీఆర్ఎస్ వాళ్ళం కాదు, చెప్పారు కాబట్టి 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి బిస్వాల్ కమిటీ ప్రకారం వస్తాయని అనుకున్నాం. ఈయన ఏం మాట్లాడట్లేడు ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఒక విషయం అన్న, ఇక్కడ శ్రీధర్ బాబు అంటే ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, బల్మూరి వెంకట్ అంటే కూడా ఎన్ఎస్యూఐలో ఉన్నాడు. వీళ్ళిద్దరు కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు కాబట్టి ఈరోజు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళ తరపున మాట్లాడుతారు, మీరు పట్టించుకోడు కావచ్చు. మరి కోదండరామ్ చూసుకుంటే ఆయన టీజీఎస్ పార్టీ పెట్టిండు, గతంలో మిమ్మల్ని వెనకేసుకొని తిరిగిండు, మీకోసం ఉద్యమం చేసిండు. మరి ఈయన ఆ పార్టీకి సంబంధించిన ఆయన కాదు కదా, ఈయన ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు?
ఈయన ఆ పార్టీకి కాదు, ఆయన అసలు పోయినసారి పోటీ కూడా చేయలేదు. ఎందుకంటే అందరినీ ఏకం చేసి కాంగ్రెస్ రావాలి. అప్పుడు ఏం చేసిండంటే కాంగ్రెస్ వస్తే రాజ్యాంగం విలువలు అనేటటువంటి రక్షించబడతాయి, దేశం మొత్తం రాజ్యాంగం కాలిపోతుంది, బీజేపీ రాజ్యాంగం అమలు అవుతుంది, మోదీ అమిత్ షాల రాజ్యాంగం అమలు అవుతుందని చెప్పిండు. కానీ ఎత్తుగడ ఏంటంటే మొత్తం కూడా వేరే కాంగ్రెస్ రావాలని ఇంకా మొత్తం ఆయన పిచ్చి వేరు.
ఆయన పిచ్చే వేరు. ఆ రేవంత్ రెడ్డిని తీసుకురావడానికి అవన్నీ చేయడానికి ఆయనకున్న పిచ్చి వేరు. తర్వాత ఈయన రియాజ్ గారు, ఈయనను కూడా, ఈయన ఫోటోను కూడా చూడడానికి మాకు ఇష్టం లేకనే బ్లర్ చేసినాం.
ఈయననైతే అసలు రాజకీయ నాయకుడే కాదు ఇప్పటి వరకు.
ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయనకు ఆ పదవే పెద్ద గొప్ప. 3 సంవత్సరాలు ఉండే పదవి. ఆయన అంటాడు నాకు అసలు ఈ పదవి చాలా చిన్నది నా స్టేచర్కు. నేను ఒక యూనివర్సిటీలో, ఆయన ఏ యూనివర్సిటీలో ప్రొఫెసరో తెలియదు, నేను యూనివర్సిటీ ప్రొఫెసర్కు రాజీనామా చేసి వచ్చిన, నేను ట్రాన్స్లేటర్ను, నాకు హిందీ ఇంగ్లీషు బాగొచ్చు, నేను ట్రాన్స్లేటర్ను, నేను ఒక అపర మేధావిని అంటాడు. ఆయన మొన్నటి వరకు కొనుకన్నా తెలుసా ఆయన ఏ పార్టీలో ఉన్నాడు, ఎన్ని వేల ఓట్లు వేపిస్తాడు, ఏం సంగతి? ఆయన నిరుద్యోగులను మోసం చేసినోడు ఈయన. ఈయన ఒక్క ఉద్యోగం కూడా పెంచొద్దని చెప్పినోడు ఈయన.
అంటే మీ నౌకర్లు గాలికి పోను కానీ ఆయనకు ఇంకొక నౌకరు కావాలి.
ఆయనకు కావాలి అసలు మోసం కాడు ఈయన. ఎందుకో తెలుసా, ఆ రోజు కేటీఆర్ వచ్చేసి 2000 ఉద్యోగాలు పెంచుతుంటే మేము ఇట్లా అసలు కేటీఆర్ ఎవడు నువ్వు పేపర్ లీక్ చేసిన వాళ్ళు మీరు వద్దంటే వద్దని చెప్పేసి ఎలాగొచ్చినావు. ఆయన కేటీఆర్ కాదు పెద్ద దొంగ లంగ. బీఆర్ కాంగ్రెస్ రాగానే ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో ఇస్తే ఇగో ఇట్లా చెప్పించిండు వాళ్ళు మేనిఫెస్టోలో. ఈయనే నా స్వహస్తాలతో నేను లిఖించినని చెప్పిండు అనమాట.
ఎవరు ఈయన? రియాజ్.
ఈయన వీళ్ళందరికీ కూడా, వీళ్ళందరూ గత మేనిఫెస్టోలు ఉన్నాయన. ఈయన ఆకునూరు మురళి గారు కూడా తెలుసు ఈయన ఎంత మంచిగా మాట్లాడేదో, అన్ని డేటాలతో వచ్చి చెప్పేసి కాంగ్రెస్ వస్తేనే మన బతుకులు మారుతాయి, ఎస్సీ ఎస్టీలకు అన్నిటికి కూడా విద్యను మంచిగా మార్చాలి అని చెప్పి ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు. ఈయన మళ్ళీ విద్యా కమిషను మంత్రి లేని దానికి ఈయన కమిషన్ చైర్మన్. ఇక ఈయన అయితే ఆల్దా జాన్ అయితే ఈయన కూడా అంతే. ఇక ఈయన ఇప్పుడు ఈయనకు ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఈయన ఉండి ఇప్పుడు ఒక వీసీ వచ్చింది, వీళ్ళందరికీ పదవులు వచ్చినాయి.
అంటే ఒక విషయం అన్న, ఇక్కడ ఆకునూరు మురళి అయితే ఆ రోజు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా హంగామా చేసిండు, నిరుద్యోగులను కావచ్చు, విద్యార్థుల విషయంలో కావచ్చు, చాలా అంటే చాలా పెద్ద మొత్తంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడిండు ఆ రోజు. మరి ఈరోజు ఈయన ప్రభుత్వం విద్యాశాఖ కమిషనర్గా ఉన్నాడు, విద్యార్థులు అంతమంది చచ్చిపోతున్నారు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ఈయన ప్రభుత్వానికి ఒక రెఫరెండం ఇచ్చే పరిస్థితులు లేవంటావా? మరి
ఆయన ఏది ఆయన ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కాపాడుతందుకు వచ్చిన వాళ్ళు, వీళ్ళ పదవుల గురించి వచ్చారు. ఆ రోజు కొంత బీఆర్ఎస్ అటు ఇటు చేయొచ్చు, దాంట్లో మేము నలిపోయినా వీళ్ళు నలిపోయారు. కానీ వాళ్ళు వచ్చి వీళ్ళకి పదవులు వచ్చినాయి కదా, బీఆర్ఎస్ని దించినాక వీళ్ళు అనుకున్నట్టు నెరవేరినాక వీళ్ళకి పదవులు వచ్చినాయి. ఇప్పుడు మా జీవితాల గురించి అవసరం లేదు కదా, ఇప్పుడు మా జీవితాలు అవసరం లేదు.
అంతే అన్న.
ఆ రోజు మా జీవితాలు నాశనం అవుతున్నాయి కాబట్టి మమ్మల్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు అధికారంలోకి వచ్చి ఈయన వచ్చిన వాళ్ళు ఈయన అంటాడు, ఈయన అసలు నిరుద్యోగుల గురించి అసలు పట్టించుకో కూడా పట్టించుకోడు. అసలు నిరుద్యోగులు అంటే అసలు లెక్కే లేదు ఈయనకు. ఈయనకు పదవి వచ్చింది చాలు, ఇంకా ఈయనకంతే, వీళ్ళందరూ అంతే. అసలు గ్రూప్ 1లో గ్రూప్ 2లో పోస్ట్ గ్రూప్ 1 పెంచమని ఓడగలేదు, పెంచిండు.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఇక్కడ ఇది ఏది ప్రియాంక గాంధీ రిలీజ్ చేసిన యూత్ డిక్లరేషన్ వాస్తవంగా ఇది ఆ రోజు ఇక్కడ సరూర్ నగర్ స్టేడియం వేదికనైతే ఇది రిలీజ్ చేసారు, అది అందరికీ తెలిసిన విషయం.
గ్రూప్ 2 గ్రూప్ 3లో పెంచాలి. అవును అవును అవును
ఇది మేనిఫెస్టో అంటే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనేది పెట్టిర్రు, ఎంప్లాయ్మెంట్కి ఏమి ఇద్దాం. ఇక్కడ 2 లక్షల అంటే 2 lakh vacancies in state government sector to be filled up in a year. అంటే సంవత్సరంలో, తెలుగులో ఏంటంటే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
2 లక్షల ఉద్యోగం.
మరి నిన్న మంత్రి శ్రీధర్ బాబు ఏమంటాడు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం కానీ ఎప్పుడు ఇస్తామన్నామని చెప్పలేదు ఆయన. ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ ప్రియాంక గాంధీ మాట చెల్తుందా లేకపోతే శ్రీధర్ బాబు మాట చెల్తుందా?
ఇప్పుడు ఈడెవరి మాట చెల్లదు, వాళ్ళు ఏం దోసుకోవాలనుకుంటారో అదే చెల్తుంది. ప్రియాంక గాంధీ గారి మాటలు నమ్మి ఓటేసినాం.
వాళ్ళు అన్న మాటలు నమ్మి ఓటేసినాం. ఆయన ఇగో ఇట్లా వచ్చి చేసినందుకు వీళ్ళ మాటలు నమ్మి ఓటేసినాం. కానీ మరి ఇంత జరుగుతున్నప్పుడు చేయాలనా లేదా? మరి మరి అలా ఎందుకు మరి మేనిఫెస్టోలో పెట్టిర్రు? వీళ్ళందరూ కలిసి మేనిఫెస్టోలో ఒక్క సంవత్సరంలో ఎందుకు పెట్టిర్రు? మరి అయ్యాలనే చెప్పొచ్చు కదా. మేము 5 సంవత్సరాలలో నింపుతాం, మా ప్రభుత్వం వస్తే 5 ఏళ్ళు ఉంటుంది, ఒకటే సంవత్సరంలో ఏం కూలిపోయే ప్రభుత్వం కాదు. 5 ఏళ్ళు మేము పకడ్బందీగా ఉంటాం, అవసరమైతే 10 ఏళ్ళు ఉంటాం, 20 ఏళ్ళు ఉంటాం, కానీ వచ్చే వరకు నింపుతామని చెప్పాలి. ఈడ కూడా ఇగో మంత్లీ అలవెన్స్ అని అన్ఎంప్లాయ్మెంట్ ఇది పెట్టిర్రు.
అంటే ఆ రోజు వీళ్ళే ఇదే కాంగ్రెస్ నేతలు వీళ్ళు ఉన్నోళ్ళే, వీళ్ళు ఉన్నోళ్ళంతా ఆ రోజు ఏమన్నాడు, గవర్నమెంట్ 3000 ఇస్తా అన్నది ఇయ్యలే, నిరుద్యోగులను ముంచింది అని పెద్ద పెద్దగా చెప్పారు మాటలు. మరి ఈరోజు ఇదే ప్రభుత్వం ఉన్నది, 4000 ఇస్తామన్న నిరుద్యోగ భృతి. మరి ఇప్పటి వరకు కూడా సంవత్సరం అవుతుంది, విజయోత్సవాలు చేసుకుంటున్నారు, ప్రజాపాలన జరుగుతుందని చెప్తున్నారు, నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పారు. మరి ఈరోజు 4000 ఏడవైనాయి, మరి వాళ్ళు తింటున్నారా లేకపోతే నిరుద్యోగులు తీసుకుంటున్నారా?
వాళ్ళు దీని మీద కూడా భట్టి గారు ఫస్ట్ అసెంబ్లీలో ఫస్ట్ సెషన్ గవర్నమెంట్ ఏర్పడ్డాక అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ నిరుద్యోగ భృతి అంటే మేము ఏడ చెప్పినాం అన్నాడు. ఇక్కడనే ఆమె చెప్పుద్ది, ఇక్కడ ప్రియాంక గాంధీ చెప్పుద్ది, ఇక్కడ మేనిఫెస్టోలో చెప్తారు. మేనిఫెస్టోలో కూడా నెలకు 4000 నిరుద్యోగ భృతి అన్నారు, ఎవ్వడు మేము చెప్పలేదు అంటారు. ఇంత సోయి తప్పిన వాళ్ళు, ఇంత మోసగాళ్ళు, ఇంత చీటర్స్, ఇంత 420 గాళ్ళు ఎవరు ఉన్నారు? అంతా వీళ్ళంతా 420 గాళ్ళనే. వీళ్ళని అందరిని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తే రేవంత్ రెడ్డి చేసిన ప్రక్షాళన వీళ్ళందరూ కొట్టుకొని పోతారు. అప్పుడు మా జీవితాలు మారుతాయి.
ఇంకొక విషయం అన్న, మీరేమో మాకు 50,000 ఉద్యోగాలు ఇవ్వలే, 12,000 వరకే ఇచ్చిపెట్టి మొత్తం ఇక 50,000 ఉద్యోగాలు మేము ఇచ్చినాం సంవత్సరం లోపల అని వాళ్ళు చెప్తుంటే మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం పదే పదే 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం అని చెప్తున్నది. ఎందుకు అసలు మరి ఎందుకు ఇట్లా చెప్పాల్సి వస్తున్నది ప్రభుత్వం?
ఇగో వాళ్ళు ఇచ్చిన ఈ మొత్తం ఇగో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇచ్చిన ఫస్ట్ నోటిఫికేషను ఎడ్యుకేషన్లో ఇచ్చారు 5,973, తర్వాత హెల్త్ సెక్టర్లో 5,213, తర్వాత గ్రూప్ 1లో 60 పోస్టులు. ఇవే వాళ్ళు ఇచ్చినాయి. కాంగ్రెస్ వచ్చినాక వచ్చిన ఉద్యోగాలు ఇవి. వాళ్ళు ఏదైతే ఇప్పుడు 50,000 అని చెప్పుకుంటున్నారో ఆ 50,000 ఉద్యోగాల లెక్క కూడా వేరు. అసలు ఆ లెక్క అప్పుడు ఆ రోజు వాళ్ళు వచ్చి ఇచ్చినటువంటి అంటే వాళ్ళు పెట్టిర్రు, అలా కొన్ని తప్పులు ఉన్నాయి. ఇగో ఇవి అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్న నోటిఫికేషన్ ఇక వీళ్ళు ఇదే నోటిఫికేషన్స్ను కంటిన్యూ చేసిర్రు. అందులో ఉన్న జీవోలను ఆ సమస్యలను అన్నింటిని పక్కన పడేసి యథావిధంగా ఇచ్చిండ్రు. అది మరి 46 జీవో మరి బీఆర్ఎస్ తెచ్చారు, తప్పే. వాళ్ళు తప్పు కాబట్టి వాళ్ళని ఫామ్ హౌస్కి పరిమితం చేసినాం, వాళ్ళని ఒడగొట్టినాం. మరి నువ్వు 46 జీవోని తీసేస్తాను, మరి నువ్వేం చేసినావు? వాడిని తప్పనే ఇంటికి పంపించినావు, నువ్వేం చేసినావు? నిన్ను మంచివానివనే కదా నిన్ను గద్దెనెక్కించింది, మా భుజాల మీద ఎక్కించుకుంది. నువ్వు ఆ రోజు టీజీపీఎస్సీని ప్రక్షాళన చేస్తాను, ఒక సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినందుకే కదా నిన్ను గద్దెనెక్కించింది. వాడిని ఇంకా ఆడియలే నేను ఇయ్యలేదు అంటావు, వాళ్ళు వద్దనే పంపించినావు, 10 ఏళ్ళలో భరించలేమనే పంపించినాం కదా నిరుద్యోగులు. నువ్వేం చేస్తున్నావు? ఎంతసేపటికి అడిగినోనికి బీఆర్ఎస్కో బీజేపీకో అంటగట్టి లత్కోర్ మాటలు మాట్లాడి మమ్మల్ని ఎందుకు మోసం చేస్తారు? చీటర్సా కాదా? ఇప్పుడు ఆయన కాదన్నాడు, ఇయే కాదు సాక్ష్యాలు, నిలువెత్తు సాక్ష్యాలు, వాళ్ళ మేనిఫెస్టోనే చెప్పినాం. మరి ప్రియాంక గాంధీ చీటర్ అంటే చెప్పండి.
ప్రియాంక గాంధీ ఒక దగులువాసి, తెలంగాణకు వచ్చింది, బిర్యానీ తినిపించినాం, ఆ బిర్యానీ తిన్నది అరగక ముందు నిద్రపోయింది, నిద్రలో మాట్లాడిందని చెప్పామనండి ప్రియాంక గాంధీని.
ఓకే అన్న, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ జాబ్లు అన్నారు, ఏది ఇంకా అది చూసుకుంటే ఇంకొద్దిగా ముందటికి పోతే 4000 నిరుద్యోగ భృతి అన్నారు. అవన్నీ పక్క పెడదాం కొద్దిసేపు. మరి 10 లక్షల లోన్ ఇస్తామన్నారు నిరుద్యోగులకి, ప్రైవేట్ సెక్టర్లో కూడా ఇది 75% రిజర్వేషన్ ఇస్తామని కూడా చెప్పారు. అవన్నీ ఇచ్చిరా మరి? పోనీ
ఏది లేదు. ఇగో ఇది అదే యూత్ కమిషన్ ఫర్ దేనికి అనుకోనమాట, youth commission for disbursal of 10 lakhs worth interest free loans for the self employment schemes అన్నారు. ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ను ఎట్లా చేయాలి అంటే దీనికి ఒక కమిషన్ ఉండాలి, అది యూత్ కమిషన్ అనమాట. యూత్ కమిషన్ వేసి దాని ద్వారా ఎవరికైతే 32 లక్షల మంది నిరుద్యోగులు ఇప్పుడు టీజీపీఎస్సీ ఓటీఆర్లో ఉన్నారో ఆ 30 లక్షల మందిలో ఉద్యోగాలు 2 లక్షలే ఉన్నాయి కాబట్టి ఒక సంవత్సరం నింపుతున్నాం కాబట్టి ఇంకా 28 లక్షలు ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా, వాళ్ళ ఏజ్, వాళ్ళ కులము అన్నిటిని బేస్ చేసుకొని 10 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇచ్చి వీళ్ళని అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తాము, స్వయం ఉపాధికారులుగా వీళ్ళను తీర్చిదిద్దుతామని చెప్పారు. 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలే, మరి తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు ఇవ్వలేదు, టీజీపీఎస్సీని యూపీఎస్సీ లెక్క మారుస్తున్నారు, అది మార్చలేదు, ఏది లేదు. ఇదంతా మోసం కదా. మరి ప్రియాంక గాంధీ చెప్పినవి కాదు అంటే ఇదే కార్డు పెట్టుకొని ఆమె తప్పు చెప్పింది, ఆమెకి ఏం తెలియదు, ఆమె వచ్చి మమ్మల్ని బదనాం చేస్తందుకు మాట్లాడింది, దిక్కులేని ఆమె, ఒక దరిద్రబ్ది మా కాంగ్రెస్లో, మాకేదో ఒకటి వచ్చి మాట్లాడింది, ఆ దిక్కుమల్లి ఆమెతోటి అలా మాకు ప్రాబ్లం అని మీరు చెప్పండి. మరి ఇక్కడ వచ్చినటువంటి మాకు ఉన్న మాకు రాహుల్ గాంధీ గారు ఉన్నారు కదా, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇట్లా చెప్పిండు కదా, మరి రాహుల్ గాంధీ గారిని కూడా అదే చెప్పమని చెప్పండి కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళకు మాకు సంబంధం లేదు, గాంధీ కుటుంబానికి మాకు సంబంధం లేదు, ఆ నేషనల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మాకు సంబంధం లేదు. వాళ్ళు అప్పుడప్పుడు టూరిస్టులు లెక్క వచ్చిపోతారు, ఇక్కడ ఉన్నటువంటి బిర్యానీ తినడానికో, ఇరానీ చాయ్ తాగడానికో, చార్మినార్ను చూడడానికో వస్తారు. వాళ్ళు వచ్చి వినోదంతో ఆహ్లాదంలో ఉన్నప్పుడు వాళ్ళకు మనసుకు దోషింది మాట్లాడతారు. అట్లా ఆ టూరిస్టుల ముచ్చట్లు పట్టుకోవద్దు మీరు, వాళ్ళు మాకు కాంగ్రెస్ టూరిస్టులు అని చెప్పండి, మేము వాళ్ళ మాటలు పట్టించుకోము, మేము ఇక్కడ మాట్లాడినాం మాది అని చెప్పండి. అప్పుడు మిమ్మల్ని మీరు ఏం మాట్లాడారో మేము కూడా చెప్తాం. మరి వీళ్ళందరూ మేనిఫెస్టోలో ఉండి మేము రాసినామని చెప్పిన వాళ్ళు ఇక్కడ ఎక్కడ పోయిర్రు? శ్రీధర్ బాబు మాట్లాడినప్పుడు ఎందుకు ఖండించట్లే కోదండరామరెడ్డి? ఆ రోజు నేనున్నా ఏ ముఖం పెట్టుకొని పోవాలి, ఇట్లా ఎక్కిలిన వాళ్ళు నవ్వుతున్నాడు కదా, ఆయన నవ్వుతుంటే మా నిరుద్యోగులను చూసి ఒరే ఎర్రిపప్పల్లారా, నా మాటలు చూసి మీరు ఓటేసిర్రు, ఇంకా ఎన్నాళ్ళరా మీరు ఈ కొట్లాటలు గిట్లాటలు, నాకు కొలువు వచ్చింది, రేపు నాకు ఎమ్మెల్సీ వచ్చింది, రేపు నాకు మినిస్టర్ వస్తుంది, సావుదలకు నేను మంత్రిని అవుతా, నేను చచ్చినా కానీ ఒక నాకు గౌరవ లాంఛనాలతోటి అన్నీ చేస్తారు, నేను అనుకున్నది సాధించిన, నేను కడుపులో కత్తులు పెట్టుకొని మిమ్మల్ని కౌగిలించుకున్నా, ఎర్రిపప్పలారా మీద తెలుసుకోలేదురా నాకు ఆ ఎక్కిలిన వాళ్ళు నవ్వుతున్నాడు. అందరు నవ్వులే, ఈయన ఇంకా ఏం లేదు మిమ్మల్ని ఇట్లా గొంతు పిసికేసిన ఇంకెందుకు చూస్తున్నారు అన్నట్టు ఆయన చూస్తున్నాడు, ఆయన కూడా నవ్వుతున్నాడు. ఏ నేను 46 జీవో అని చెప్తే వచ్చిర్రా, నేను 29 తెచ్చిన, ఇంకా సిగ్గు లేదురా మా కాంగ్రెస్ వాళ్ళని ఏం నమ్ముతున్నావు అంటున్నాడు. ఈయన రెండు పనులలో పెట్టి ఉన్నాడు, నేను పాములక్క కాటేస్తుందిరా మా కాంగ్రెస్ తెలుసుకోర్రా అంటున్నారు. ఇది వీళ్ళ బతుకులు. ఇక ఈయనైతే చూడరా, అది ఇక మంచిగా ఏం బెల్లం కొట్టిండ్రా లెక్క ఏ ఉండదు మా కాంగ్రెస్ వస్తే. నాకు వీసీ వచ్చింది హాయిగా మంచిగా బోరాలలో అన్నీ నొక్కుకోవచ్చు మా వ్యవసాయ యూనివర్సిటీది. అటు వాళ్ళకు హైకోర్టుకు కూడా 100 ఎకరాలు ఇచ్చినాం మేము రాసి ఇచ్చినాం. ఇక మీకేం లేదురా, కోర్టులు గీటులు కూడా ఏం చేయవు మిమ్మల్ని. సుప్రీంకోర్టులో కూడా చూసిర్రు కదా, ఉట్టిగా అసలు కేసు మెరిట్లోకి కూడా పోకుండా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకుర్రా మమ్మల్ని ఇట పెట్టి చేస్తున్నారు, మా మొఖాలు చూసానే నేర్చుకోరాదుర్రా అని చెప్తున్నారు. ఇది
ఓకే అన్న, చివరిగా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
ఏం లేదు, వీళ్ళు మోసం చేసిర్రు మమ్మల్ని. ఎంత మోసం అంటే అంత మోసం. చెప్తున్నాం యువకులారా, ఇప్పటికైనా తెలుసుకోండి. కాంగ్రెస్ కార్యకర్తలుండి మీ యూట్యూబ్లలో మీ వీడియోల కింద నెగిటివ్ కామెంట్లు పెట్టినా, మిమ్మల్ని గ్రూపులలో టార్గెట్ చేసి మాట్లాడినా పట్టించుకోకరి. కానీ వాస్తవాలు అనేటువంటి జనాల మొత్తానికి తెలుసు. ఒక పిరికెడు మంది ఉండి మీ మీద ఉసుక జల్లినట్టు, బురద జల్లినట్టు, రాయి వేసినట్టు వేస్తే ఏం కాదు. మీ వెనక కోట్లాది మంది, 3 కోట్ల తెలంగాణ ప్రజల్లో, 4 కోట్ల తెలంగాణ ప్రజలలో ఓటు హక్కు ఉన్న 3 కోట్ల మందిలో కనీసం 2 కోట్ల మంది ఈ కాంగ్రెస్ చేసిన మోసం అందరికీ తెలుసు. వాళ్లకు భయపడొద్దు, వాస్తవాలను పబ్లిక్లోకి తీసుకొని పోదాము, స్థానిక సంస్థలలో ఈ కాంగ్రెస్కి బుద్ధి చెప్దాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు బీఆర్ఎస్కి ఏ విధంగా బుద్ధి చెప్పినామో ఈరోజు మోసపోయిన కాంగ్రెస్కు మరొక్కసారి బుద్ధి చెప్పి మన సత్తా ఏందో, మనం ఏం చేయాలనో ఒక దశ నిర్దేశం మనమే చేసుకొని ఈ తెలంగాణకు నిరుద్యోగులను ఒక దిక్సూచిగా ఉందాం. ఈరోజు అశోక్ నగర్కి వచ్చిన సగటు నిరుద్యోగుల భవిష్యత్తు ఏముందంటే, ఇక్కడ గ్రూప్స్ కానీ వచ్చి ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళందరి జీవితాలలో గ్రూప్స్ అనే పదం లేకుండా చేసిర్రు. ఎందుకంటే ఆ రోజే సంవత్సరం కింద రాసిపోయేటోళ్ళం. ఇలాంటి వాళ్ళు రాగానే కాంగ్రెస్ రాగానే రియాజ్ లాంటి వాళ్ళు దొంగలు, దగులుభాషలు, ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్ రాగానే 2000 పెంచుతాయి, 3000 పెంచుతాయి అని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు పెంచొద్దు, ఏం పెంచొద్దు, అశోక్ నగర్లో ఉన్న వాళ్ళని ఖాళీ చేపియాలి, వీళ్ళని ఉంచొద్దు, వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు సచ్చినా ఏం లేదు, ఈ శవాలు అయిపోయినా ఏం లేదు, ఏ నుంచైనా దూకని సావని, పెట్రోల్ పోసుకొని మంటలలో సావని, మందు దాగి చచ్చిపోని, వాళ్ళ తల్లిదండ్రులు ఏడవని, ఎవడన్నా ఏదన్నా కానీ ఒక్క ఉద్యోగం పెంచొద్దు, మనం అనుకున్నది చేయాలి, కోర్టులను గీటులను కౌంటర్లు లేకుండా మేనేజ్ చేయాలి, అన్నీ చేయాలని చెప్పినటువంటి దగులు భాష చదవాలి వీళ్ళు. అసలు వీళ్ళకి ఎక్కడ పుట్టుకంతలు కూడా లేకుండా పోతారు. ఈ గతంలో ఒక ముందు 3 తరాల ముందు చూసుకుంటే పాపం అనేది వెనకంగా ఉండేది, కానీ పాపం అనేది ఈనాడు కీనీడ కన్నా వెనకగా ఉండే దానికన్నా కూడా మన పాపం మన ముందుట్లే నడుస్తుంది. పాపాన్ని తొక్కుకుంటూనే పోవాలి. వీళ్ళందరికీ పాపం బండి, అందరూ కూడా నిరుద్యోగుల ఉసురు తలిగిపోతారని కూడా చెప్తున్నాం.